హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను బ్రెడ్ హల్వా చేస్తున్నా అండి. ఈ బ్రెడ్ హల్వా చాలా బాగా టేస్టీగా ఉంటుంది, నోట్లోకి వేసుకుంటేనే కరిగిపోతుంది, చాలా బాగుంటుందండి. అందుకోసం ఇలా బ్రెడ్ హల్వా చేస్తూ ఉన్నాను. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి ఇది. అందుకోసం ఒకసారి నేను చేసేది మీ ముందుకు కూడా తెస్తామనేసి ఇలా చేసేది చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి మనం ఇలా ఒక పీట తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత బ్రెడ్ తీసుకోవాలి. ఇలా బేకరీ బ్రెడ్ అయితేనే చాలా బాగుంటుందండి. ఆ సైడ్కి గోల్డ్ కలర్ ఉంటుంది కదా, అదంతా కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇదేం వేరే ఉంది వీడియో అని అనుకుంటున్నారేమో అండి. ఇది స్టాండ్ తీసుకున్నా అండి, పెద్దది స్టాండ్ ఇట్లా సైడ్కి పెట్టి చేస్తూ ఉన్నా. అది నేను కూడా కాదండి, మా అమ్మాయి చేస్తుంది. నేను పూజ చేసుకుంటూ ఉంటే మా అమ్మాయి ఇది హల్వా చేస్తూ ఉందండి. అలా సైడ్కి అంతా గోల్డ్ కలర్ అంతా కట్ చేస్తుంది చూడండి. మళ్ళీ ఇది ఎవరు అని అనుకున్నారు మీరు, అందుకోసం ముందే చెప్తున్నా అండి నేను. మా అమ్మాయి హాస్టల్లో ఉంటుందని చెప్తూ ఉంటాను కదా, ఇప్పుడు సెలవులు ఉన్నాయి 3 రోజులు అని చెప్పేసి ఇంటికి వచ్చారండి. అందుకోసం ఇంకా నేను చేస్తానులేండి అని చెప్పి చేస్తూ ఉంది. నేను వేరే వర్క్ ఉంటే చూసుకుంటూ ఉన్నానండి. అందుకోసం మళ్ళీ ఇలా వాయిస్ ఇస్తూ ఉన్నాను. ఇలా పీసులన్నీ మాకు కావాల్సిన పీసులు తీసుకున్నామండి. మరి ఎవరో కొత్తగా చేస్తున్నారు అనుకుంటారు కదా, అందుకోసం ముందే చెప్తున్నా, మా అమ్మాయి చేస్తుందండి, నేనైతే కాదు. ఇంకా తర్వాత స్టాండ్ వీడియో కూడా, కొత్త స్టాండ్ తీసుకున్నాం కదా, కొంత సైడ్కి పెట్టి చేసింది, అందుకోసం ఇలా కనిపిస్తూ ఉన్నాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా మనం తీసుకోండేటివన్నీ ఇలా సైడ్కి అంతా కట్ చేసి పెట్టుకేసుకున్నాము. ఆ గోల్డ్ కలర్ది ఉంటే బాగుండదండి, అందుకోసం అదంతా తీసేసాము. ఇప్పుడు ఒక బ్రెడ్ ముక్కలు వచ్చేసి 4 ముక్కలు చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా 4 ముక్కలు చేసుకుంటే మనం ఆయిల్లో వేయించినప్పుడు చాలా బాగుంటుందండి. అందుకోసం ఇలా 4 ముక్కలు చేసేసుకోవాలన్నీ. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఇది. అందుకోసం ఇలా చేస్తూ ఉన్నా. ఎప్పుడన్నా అలా ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు బ్రెడ్ ఉంటే ఇలా చేసుకుంటే అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా ఆ బ్రెడ్ అంతా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతా కట్ చేసుకుంటుంది చూడండి. మా అమ్మాయి స్లోగా చేస్తూ ఉంది కదా, నేనైతే తొందర తొందర చేసేస్తాను. స్లోగా తీసిందండి, స్లోగా చేసింది నిదానంగా. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా ఇంకా అదంతా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం అంతా ఒక ప్లేట్లోకి పెట్టుకుందామండి. నీట్గా కట్ చేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. అందుకోసమే ఇలా అన్ని ప్లేట్లోకి తీసేసుకుంటా ఉన్నాము.
ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేస్తారని చెప్పేసి ఇలా చెప్తూ ఉన్నా. ఇప్పుడు అందరూ చాలామంది చేస్తూ ఉంటారు, అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. ఇదో ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పెట్టి వేడి చేసేసాం ముందే. కొంచెమే ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం వేసేసి ఇలా బ్రెడ్ ముక్కలన్నీ అందులోకి వేసి వేయించాలి. స్లో మంట పెట్టాలి. చూడండి, స్లో మంట మీద వేయగానే వేగిపోతాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలి. బ్రెడ్ ముక్కలు తొందరగానే వేగుతాయి కదా, అందుకోసమే ఇలాగా. ఇలా చూడండి ఫ్రెండ్స్, తొందరగానే అయిపోతుందండి. బ్రెడ్ ముక్కలు వచ్చేసి ఏం లేట్ కాదు. ఇలా చిన్న స్లో మంట మీద పెట్టాలండి, లేకపోతే మళ్ళీ తొందరగా మాడిపోతాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, స్లో మంట మీద పెట్టేస్తే స్లోగా లోపల వరకు ఉడుకుతుంది. అదే బ్రెడ్ ఏమి ఎక్కువ ఉడకాల్సిన అవసరం కూడా లేదు కదా, ఓకే స్లోగానే. ఇలా చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే అయిపోతుందండి, సరిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇవన్నీ ఒక ప్లేట్లోకి సర్వ్ తీసేసుకుందాము. ఇవన్నీ ఇట్లా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మరి చాలా బాగుంటుందండి. వేరే పాకంలో వేయడానికి, చక్కెర పాకంలో వేయడానికి హల్వా అన్నాం కదా, అందుకోసము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా కొంచెమే వేసామండి, ఎక్కువ కాదు. ఇది వచ్చేసి చక్కెర పాకండి. ఒక గ్లాసు మనకి బ్రెడ్లు పట్టి స్వీట్ తీసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. మనమే ఎంత చేయాలనుకున్నామో అంత బ్రెడ్ బట్టి స్వీట్ తీసుకోవాలి. ఇదంటూ కొలతలు అంటూ ఏముండదు. మేము వచ్చేసి మా బ్రెడ్ తీసుకున్నంత దాని తగినంత స్వీట్కి చేస్తూ ఉంది. ఇది వచ్చేసి ఒక గ్లాసు చక్కెరకి ఒక గ్లాసు నీళ్ళండి. అది ఇలా పాకం రావాలి. పాకం అంటే ఎక్కువ లేదండి, మనం గులాబ్ జాముకి పాకం పడతాం కదా, అలా ఊరికనే ఉడికినిస్తాం కదా కొంచెం లైట్గా. ఇది కూడా అంతే అండి, సేమ్ ఇలా ఉడికినిస్తే అయిపోతుంది. పాకం అయితే అవసరం లేదు. ఇలా కొంచెం చిక్కగా అంతే అండి. చూడండి, కొంచెం చిక్కగా వస్తే అయిపోతుందండి, ఇంకా పాకం ఏం అవసరం ఉండదు. ఇలా వేయించి ఇవి క్రిస్పీ క్రిస్పీ సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి క్రిస్పీ క్రిస్పీగాను. ఇలా చూడండి, ఇట్లా ముట్టుకుంటేనే కరం కరం అంటున్నాయి, చాలా బాగున్నాయి ఇట్లా వేయించినప్పుడు. ఇప్పుడు అవి వచ్చేసి అన్నీ అందులోకి వేసి పాకంలో ముంచేయాలండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ అలాగే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంతా ఉడికిపోయినాయి ఊరిని అన్నీ నానాలు అంతే. అందుకోసం ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా నానబెట్టేస్తే అంతా పాకం అంతా బ్రెడ్కి ముక్కలకు పడుతుంది కదా, అప్పుడు హల్వాలాగా అయిపోతుంది. ఇలా చూడండి, చాలా టేస్టీగా సూపర్ వస్తుందండి ఈ హల్వా. స్వీట్ హల్వా చాలా బాగుంటుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా ఇలా ఒక 2 నిమిషాలు పాకంలో నానేస్తే అంత బ్రెడ్ పాకం అంతా బ్రెడ్కి పట్టేస్తుందండి. అందులో కొన్ని పాలు కూడా అండి, ఇవి కాంచి చల్లార్చుకొని పాలు, కొన్ని పాలు కూడా వేస్తే బ్రెడ్ బాగా మంచి టేస్టీగా వస్తుంది హల్వా. అందుకోసం కొన్ని పాలు కూడా వేసేసాము. ఇది ఒక్క నిమిషం అలాగా నానబెట్టిన తర్వాత అంతా కలిపేస్తే పాకము, పాలు, బ్రెడ్ ముక్కలు అన్నీ కలిసిపోతే మెత్తగా అయిపోతుందండి. అప్పుడు హల్వాలాగా తయారైపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషం పెట్టేస్తే అయిపోయి మనకి పాలు పాకంలో మంచిగా బ్రెడ్ అంతా నానిపోతుంది. తర్వాత హల్వాలాగా అయిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా బాగా నానుతూ ఉంది. ఇలా నానేసిన తర్వాత ఇలా చూడండి, ఇప్పుడు అంతా అలా అనేస్తేనే అయిపోయి చూడ హల్వాలాగా అయిపోయిందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది హల్వా. ఒక కప్పు తింటే చాలండి, స్వీట్ ఎంతో తిన్నంత తృప్తి అనిపిస్తుంది ఈ హల్వా. అవి జీడిపప్పు, తర్వాత క్రిస్మస్ అండి, అవి వేయించి పెట్టుకోయింది, అవి కూడా వేసేసింది. చాలా బాగుంటాయండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి.